సాయంత్రం నుంచి వైసీపీ సోషల్ మీడియా చాలా హడావుడ్ చేస్తుంది ఇండియా న్యూ టుడే మ్యాగ్జైన్లో తమకు అనుకూలంగా రాశారు అని ఇంకా ఇది ఎట్లా ఉంటుందంటే ఒకటి విడుదలైందంటే వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు అదే చెప్తుంటారు నిజానికి దాని ప్రక్రియలు తేవడంలో కొద్దిగా నేను కూడా ఒక దశలో పాత్ర వహించే ఇప్పటికి కూడా నేను చెప్తుంటాను ఏదో ఒక ఆధారనే చెప్పటం ఎందుకని ఏ పార్టీ గురించి అయినా కానీ లోతులోకి వెళ్ళరు సరే వెళ్ళిన తర్వాత చెప్తా ఇంతకీ ఇండియా టుడే మ్యాగ్జైన్లో వైసీపీ సోషల్ మీడియా అంతగా ఆనందించడానికి ఏమైనా ఉందా వాస్తవంగా ఇండియా టుడే మ్యాగ్జైన్లో ఏముంది ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మ్యాగ్జైన్ ఎప్పటి నుంచో ఉంది కదా ఇండియా మిస్టర్ చంద్రబాబు నాయుడు టీడీపీ మ్యాచెస్ మ్యాచెస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఇన్ ఓటర్ అవుట్ రీచ్ ఫర్ లోక్సభ అండ్ అసెంబ్లీ పోల్స్ బట్ ఈజ్ వెల్ఫేర్ స్కీమ్స్ మే గివ్ జగన్ అనేది సో చంద్రబాబు నాయుడు టీడీపీ ఓటర్ అవుట్ ఓటర్లను చేరుకోవడంలో జగన్మోహన్ రెడ్డి వైసీపీకి దీటుగా ఉంటుంది కానీ సంక్షేమ పథకాల వల్ల కొంచెం ఆధిక్యత మే మే గివింగ్ అని కూడా లేదు అక్కడ మే గివ్ అనే సో ఈ పోటీ తీవ్రమైంది అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఆ తర్వాత వీళ్ళు హిందూపూర్లో జరిగిన ఒక సభను గురించి చెప్పి అక్కడ నుంచి ఎవరెవరు ఎలా మాట్లాడారు ల్యాండ్ టైటిలింగ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ ఎఫెక్ట్ దాని మీద చంద్రబాబు ఎలా ఫోకస్ పెట్టారు చివరిలో పెడితే జగనేమో నేను భూములు ఇచ్చేవాడిని కానీ లాక్కునేవాడిని కాదు అని ఎలా జవాబు చెప్పారు ఈ విషయాలు ఇవన్నీ కూడా చెప్పారు సో ఇదంతా అయిపోయింది పోలింగ్ మొదలయ్యేసరికి పోలింగ్ ఇంకా మొదలవ్వలేదు ముఖ్యమైన అంశం ఏమంటే ఈ స్టోరీ రాసినప్పటికీ పోలింగ్ జరగలేదు ఇది ఇరవయో తారీఖు డేటెడ్ సంచిక అంటే అది అంతకు ముందే తయారవుతుంది కదా సరిగ్గా ఒక వారం ముందు కొంతమంది అయితే రెండు వారాల ముందు కూడా తయారు చేస్తుంటారు ఇది ఎన్నిక కాబట్టి ఒక వారం ముందు అడవచ్చు సో ఇందులో ఏముంది విత్ పోలింగ్ ఫర్ ట్వంటీ ఫైవ్ లోక్సభ సీట్స్ అండ్ వన్ సెవెంటీ ఫైవ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సీట్స్ స్లేటెడ్ స్లేటెడ్ ఫర్ మే థర్టీన్త్ సో ది బ్యాటిల్ లైన్స్ ఆర్ డ్రాను ఎట్సెట్రా ఎట్సెట్రా మామూలుగానే ఉంది కాబట్టి నెల్లూరులో జగన్ ర్యాలీ గురించి హిందూపూర్లో చంద్రబాబు వాడది గురించి రాసి ద సీఎం ఈస్ లుకింగ్ ఫర్ ఎ సెకండ్ సక్సెస్ యూ హోపింగ్ ఎట్సెట్రా ఎట్సెట్రా సో ఇదంతా అయిన తర్వాత ఏం చెప్పారు అగ్రెసివ్ క్యాంపెయినింగ్ జరుగుతుంది అగ్రెసివ్ క్యాంపెయిన్ జరుగుతుంది అత్యధికులను రీచింగ్ అవుట్ టు ఏ మాక్సిమం నెంబర్ ఆఫ్ ఉమె ఓటర్స్ బీన్ నామ్ ఇద్దరు కూడా అత్యధిక ఓటర్లను కలుసుకునే పనిలో ఉన్నారని సో జగన్ పథకాలు ఇవన్నీ జగ బై జగన్ ఈజ్ కన్సర్న్ అబౌట్ సమ్ పాకెట్స్ ఆఫ్ యాంటీఇన్కంపెన్సీ సో యాంటీఇన్కంపెన్సీ అసలు లేదని వీళ్ళని చెప్పట్లేదు ఇందులో కామెంట్ చెప్పిన మిత్రుడు జానీ డానీ కూడా చెప్పలేదు ఉంది కొద్దిగానే సో పాకెట్స్ ఆఫ్ యాంటీఇన్కంబెన్సీని ఎలా అధిగమించాలని జగన్ కొంత దాని మీద కష్టపడ్డారు అని కూడా ఇందులో రాశారు తర్వాత బీజేపీతో పొద్దు పెట్టుకోవడం వల్ల అవకాశాల మీద ఏమైనా ప్రభావం పడుతుందని చంద్రబాబు కొంచెం ఆందోళన దాంట్లో కొంత ఉంది అని కూడా మొదలుపెట్టారు అలాగే వీళ్ళు వాళ్ళు వచ్చి మాట్లాడిన తీరు కూడా కొన్ని దిగులు కల్పిస్తుందని సో జగన్ క్యాంపెయిన్ విస్తృతంగా జరిగింది ప్రజలను కేంద్రీకరించింది ఇదంతా కూడా బాగానే రాశాడు సిద్ధం సభలు ఆ వివరణ అది మోర్ ఆఫ్ అది వివరణ అందులో ఇంకా అంతకంటే ఏమీ చెప్పలేదు ఆయన రెడ్లను కలుపుకొచ్చాడు ఈయన అందరిని కలుపుకున్నాడు వాడు రెడ్ల పూర్తి విశ్వాసం ఉండి ఇతరులను కలుపుకున్నాడు అని చంద్రబాబు నాయుడు ఆరు గ్యారెంటీలని ఆ తర్వాత ఎన్డీఏలో అనైక్యత సమస్యలు ఎలా ఉన్నాయన్నది ఇవన్నీ ఇవన్నీ మనం దినపత్రికల్లో ఛానల్స్లో రోజు మనము చూసినవే అలాగే వీళ్ళకు పెన్షన్లు ఇవన్నీ ముందు రాసినా కదా ఇవన్నీ అయిపోయాయి డిబేట్స్ అన్ని వాస్తవానికి చివరికి ఏం రాశారు ఇది ముఖాముఖి చాలా తీవ్రంగా జరిగేటటువంటి హెడ్ టు హెడ్ కంటెస్ట్ బిట్వీన్ ది వైఎస్ఆర్ అండ్ ది టీడీపీ దీనిలో జగన్కు ఎడ్జ్ ఉండొచ్చు అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారని వీళ్ళు ఒక ఇద్దరి పేర్లు వాళ్ళు చెప్పినటువంటి అభిప్రాయాలు రాశారు సో ఫైనల్గా ఏం చెప్పారు అంటే ఆన్ మేథర్ట్ ఆంధ్రా ఓటర్స్ విల్ చూస్ బిట్వీన్ జగన్ స్లూ ఆఫ్ ఎఫిషియన్లీ డెలివర్డ్ వెల్ఫేర్ మెషర్స్ అండ్ నాయస్ ఛాన్సెస్ ఆఫ్ కరప్షన్ అండ్ అప్పీల్స్ ఫర్ ఎ లాస్ట్ ఛాన్స్ ఎక్స్పెక్ట్ ఎ ఫైట్ టు ది ఫినిష్ కాబట్టి గట్టి పోరాటం జరగడానికి మీరు సిద్ధం జగన్ ఏమో ఇవన్నిటికీ పథకాలు వీటి గురించి ఆయన చెప్తారు చంద్రబాబు ఏమో చివరి ఛాన్స్ అండి ఫస్ట్ ఛాన్స్ అన్నాడు కదా ఆయనేమో లాస్ట్ ఛాన్స్ అంటారు మనం ఒక తీవ్ర పోరాటాన్ని చూడవచ్చు అని అందులో రాసింది దీంట్లో నిజంగా అంత ఆనందించడానికి ఏముందండి నిజంగా చెప్పాలంటే వైసీపీ నాయకులు పెద్ద అమితానందంగా లేకపోతే వాళ్ళే మా అబ్బాయి ఏం పర్లేదు అని చెప్పట్లేదండి వాళ్ళు కూడా ఒక టఫ్ ఫైట్ ఏం జరుగుతుంది అంటున్నారు చాలామంది వైసీపీ వాళ్ళు కూడా వాకప్ చేస్తున్నారు తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు టీడీపీ కూడా అంతే డౌట్ ఏం లేదు కాకపోతే వైసీపీ సోషల్ మీడియా నేను పొద్దున్న చెప్పే కదా తెలుగుదేశం సోషల్ మీడియా ఒక విధంగా వైసీపీ సోషల్ మీడియా ఒక విధంగా వన్ సైడెడ్గా చెప్పేసి వాళ్ళ అవసరం కోసం కూడా వాళ్ళ కంటెంట్ కోసము అలాగే తాము బాగా అనిపించుకోవడం కోసం ఇది చేస్తున్నారు కొంచెం వాస్తవికంగా వెళ్ళండి కొంచెం క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు కూడా చెప్పండి ఇరువైపులా కొన్ని ప్లస్లు మైనస్లు చెప్పండి ఇందులో మళ్ళీ వాళ్ళము వాళ్ళ వాళ్ళ వర్గాలు ఉంటాయి ఆ వర్గాలకు సంబంధించి అవతల వాళ్ళు అయితే స్టోరీస్ చెప్తారు ఇతరుల వాళ్ళు ఇచ్చి చెప్పరు ప్రతిదానే వాళ్ళు జగన్ మీద పెడితే వీళ్ళు ఇంకా ప్రతిదాన్నే సమర్థించటం ఇవి రెండు కూడా ప్రజలకు అంటే వీక్షకులకు సరైన సమాచారం ఇస్తున్న పరిస్థితే లేదు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు కొన్ని చాలా ఎక్స్ట్రీమ్గా వెళ్తున్నారు వీళ్ళ పద్ధతిలో వీళ్ళు కూడా వెళ్తున్నారు ఇప్పుడు ఇండియా టుడే మీద ఇక ఒకరి తర్వాత ఒకరండి ఇప్పుడు ఇంకొకటి వీళ్ళు కనీసం వీళ్ళే కాదండి మేము పై లెవెల్ కామెంటేటర్స్ కూడా సోషల్ మీడియాలో వాళ్ళు ఆల్రెడీ నడుస్తున్న చర్చ వ్యూయర్స్ చూస్తున్నావు అవే చెప్తున్నారు కానీ రెండవ కోణంలో ఏం జరుగుతుంది మిస్సింగ్ టాపిక్స్ ఏంటి అసలు ఆ నాయకులు ఆ పార్టీలు వాళ్ళు హార్స్ అవుతుంటారు కదా వాళ్ళ నోట్లో నుంచి వచ్చిన అంశాలు ఎలా ఉన్నాయి వాటిని గురించి కూడా అంతగా కేంద్రీకరించట్లేదు ఇప్పుడు ఇండియా టుడే మ్యా జైన్ స్టోరీ అని నేను చెప్పాను ఇందులో ఏముంది మీరు చూశారు కదా అసలు టఫ్ బ్యాట్లు అని చెప్పారు దిగుటుగా ఉంది అన్నారు సంక్షేమ పథకాలు కొంచెం ఇవ్వచ్చు మే గివ్ ఇవ్వచ్చు జగన్కి సమస్యలు అని తెలుసు కదా ఆయన అందుకనే ఆ స్థాయిలో ఆయన అన్నారు వన్ ఫిఫ్టీ వన్ అన్నప్పటికీ లట్ వై హోప్ ఫర్ ది బెస్ట్ అండ్ ప్రిపేర్ ఫర్ ది వర్స్ట్ అంటారు కదా ఇంగ్లీష్లో అత్యధికానికి ఆశించి కనీసానికి మనం సిద్ధపడదామని ఆ పద్ధతిలో వైసీపీ వెళ్తుందని అనుకుంటున్నాను కానీ నిజంగా ఇంకా ఎదురు ఎదురులేదు కొంతమంది అంటుంటారు అట్లా అది మోర్ ఫర్ మోరల్ బూస్టర్ అది ఎక్కువగా తమ వాళ్ళని నిలబెట్టడానికి వీళ్ళు ఇలా చెప్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ మనం పొద్దున్న చెప్పుకున్న సమస్యలే వస్తాయి తప్పకుండా అనేక ప్రతికూల అంశాలు ఉన్నాయి పోటా పోటీగా జరిగింది అన్న ఫీలింగ్ కూడా ఉంది అయితే ఉదయం బీజేపీ నాయకుడు ఒక ఆయన చర్చలో చెప్తున్నారు నేను విన్నాను రెండు రకాలుగా ఉంటుంది యాజిటివ్గా వీళ్ళకి అది ఆధిక్యత ఉండొచ్చు నూట పది అట్లా కానీ కొన్నిసార్లు వేవ్ వస్తుంది వేవ్ వస్తే మటుకు మొత్తం ఒకవైపు వచ్చేస్తాయని చెప్తున్నాడు ఇది వినడానికి కొంచెం ఇంతగా ఉండొచ్చు కానీ ఇది నిజమే పోటా పోటీ నూట పదిహేను ఎవరికి వచ్చినా నూట ఇరవై ఇలాంటి మాటలు చాలాసార్లు చెప్పాం కానీ కొన్నిసార్లు దాన్ని మించి ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో గెలిచినప్పటికీ అరవై నాలుగే వచ్చాయి అరవై ఐదు కాబట్టి అది చాలా పోటా పోటీ ఇక్కడ నిజానికి అలా కాకుండా వేవ్ రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్కి వచ్చిందో అలా కూడా జరగవచ్చు అది ప్రజల మూడ్ మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు ఏపీలో అలాంటి వేవ్ ఉందా లేదా ఇది బిగ్గెస్ట్ క్వశ్చన్ అంత వేవ్ ఉంది అనే వైసీపీ నాయకులు కూడా అంటే క్షేత్రస్థాయి నాయకులు చాలా కాలంగా రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళు అయితే భావించట్లేదండి వాళ్ళు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు అప్రమత్తంగాను ఒక విధంగా కొద్దిపాటి ఆందోళనతోనే ఉన్నారు రెండో మాట ఇందులో ఏమీ లేదు ఆందోళన అంటే వాళ్ళకి నచ్చకపోతే ఆచితూచి అడుగులు వేస్తున్నారు అని చెప్పాలి తెలుగుదేశం కూడా అంతే నేను చాలా చెప్పే కదా సరే ఈరోజు వాళ్ళు మౌనం విరమించి నిన్న ఈ రోజులో కొన్ని అంచనాలు కొన్ని అవి ఇవి చెప్తున్నారు వాటి గురించి మళ్ళీ మాట్లాడదాం